హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మన ప్లాస్టిక్ బకెట్లు ఎక్కువ బాత్రూంలో కానీ బయట ఎక్కడన్నా హోటల్స్లో కానీ ఎక్కడైనా వాడ ఎక్కువ బయట వాడుకుంటుంటాం కదండి. ఆ ప్లాస్టిక్ బకెట్లు కానీ మగ్గులు కానీ వీటికైతే మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చూడండి. నేనైతే ఇలా చేస్తున్నాను. మనం బా బాత్రూమ్కి వాడే హార్పిక్ ఉంటుంది కదండి, దానికి మనం కొంచెం నిమ్మరసము వంట సోడా యాడ్ చేసి నేనైతే ఇలా అప్లై చేస్తున్నానండి. బకెట్ అంచుల్లో చూడండి ఎంత మురికి అయితే ఇలా పట్టి ఉందో, అదంతా క్లీన్ అయిపోవడానికైతే బాగా యూజ్ యూజ్ అవుతుందండి. చూడండి, నేనైతే బ్రష్తో రబ్ చేసి ఆ బకెట్ అంచుల్లోకి ఎరుకుల్లోకి అప్లై చేస్తానండి. బ్రష్తో బాగా రబ్ చేసి చేత్తోనైతే క్లీన్ చేసేస్తాను. మీరు మీరు కూడా ఇంట్లో డ్రమ్ములు కానీ ప్లాస్టిక్ బకెట్లు కానీ చాలా బాగా వాటర్లో కానీ ఏదన్నా పనిలో ఎక్కువ వాడుకుంటుంటాం కదండి మనం, దానికైతే ఇలా యూజ్ చేస్తే చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేయండి. నేను ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి బకెట్ అయితే ఎంత మురిగ్గా ఉందో. ఇలా బాగా అప్లై చేసేసి ఒక పది పదిహేను నిమిషాలు ఉంచిన తర్వాత వాష్ చేస్తే మురికి దాంట్లో ఉన్న మురికి అంతా బయటికి పోద్దండి.
రబ్బర్తో కూడా క్లీన్ చేసుకోవచ్చండి, అంట్లు తోముకునే పీస్తో. చూడండి, ఆ ఇరికిట్లో కూడా బ్రష్ పెట్టి బాగా రుద్దినట్లయితే మురికి అనేది బాగా రిమూవ్ అయిపోతుందండి. నేనైతే చూడండి చేత్తోనే రబ్ చేస్తున్నాను. అలా చేత్తో రబ్ చేసేసి పది పదిహేను నిమిషాలు ఉంచేస్తాను. అలా ఉంచిన తర్వాత అయితే వన్ సైడ్ అయితే మీకు చూపిస్తాను, తర్వాత మిగతాది కూడా చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనకి టబ్బులు కూడా వాటర్ పట్టుకుని టబ్బులు డ్రమ్ములు ఇవన్నీ ఉంటాయి కదండి, మా ప్లాస్టిక్ మగ్గులు అన్నీ, వాటికైతే ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. మురికి అనేది బాగా రిమూవ్ అయిపోతుంది. నేనైతే ఇలా చేద్దామని ఇలా చేశానండి హార్పిక్తో అయితే. హార్పిక్ ఓన్లీ బాత్రూమ్కే యూజ్ చేస్తాం కదండి.
నేనైతే ఇలా చేద్దామని అనిపించింది, ఇలా చేస్తున్నాను. మామూలు తోమేసిన సబ్బుతో దేంతో తోమేసినా అంత బాగా క్లీన్ అవ్వదండి. దీంతో అయితే చాలా బాగా క్లీన్ అవుతుంది. చూడండి ఎంత బాగా రిమూవ్ చేసేసిందో మురికి అంత, దాంట్లో ఉన్న టాన్ అంతా మొత్తం బయటికి వచ్చేస్తుంది. అలా చేతితో చేస్తుండగానే చూడండి ఎంత షైనింగ్గా వచ్చిందో బకెట్ అయితే. చూడండి, ఓన్లీ చేతితోనే చేసి చూపించాను మీకు. మళ్ళీ కొబ్బరి పెట్టి తోమినట్లయితే ఇంకా బాగా మురికి అనేది రిమూవ్ అయిపోతుంది. చూడండి, ఇంకోవైపు కూడా ఉంది. ఓన్లీ వన్ సైడే చూపించాను మీకు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఖాళీ ఏమన్నా ప్లాస్టిక్ బకెట్లు కానీ మగ్గులు కానీ ఉంటే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. సంక్రాంతికి అన్నీ నీట్గా చేసుకోవాలంటే ప్లాస్టిక్ ఇలా చేసేసుకోండి. ఓన్లీ బయట వాడుకునే మాత్రమే ఇలా చేసుకోండి. అలా అని లోన వాడుకునే ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ వాటికైతే ఉపయోగించవద్దు. ఇలాగా నేను బాత్రూంలో కానీ బయట వాటర్ పట్టుకునే వాటికి మాత్రమే ఇలా చేస్తూ చేసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. మనము ఉప్పులు కారాలు వేసుకునే ప్లాస్టిక్ పోపుల డబ్బాలు ఇలాంటివి అయితే మనం అంట్లు తోముకునే సోప్తో గట్రా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకుంటే వాటికి సరిపోతుందండి. ఓన్లీ ఇలా బయట వాడుకునే వాటికైతే నేను ఇలా చేస్తున్నాను. హార్పిక్ వంట చోడా అవి వేసి ఓన్లీ వన్ సైడే వేసి క్లీన్ చేసాం కదండి, ఇంకో వైపు ఉంది కదా, అందుకని నేను మళ్ళీ వేస్తున్నాను, కొంచెం సరిపోలేదని. చూడండి ఫ్రెండ్స్, నాకు ఎందుకో ఇలా చేయాలనిపించింది, నేను ఏదో అలా చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అలా వేసిన తర్వాత బాగా రబ్ చేస్తాను. బ్రష్ అది పెట్టి చేత్తో అన్నా చేసుకోవచ్చు. చూడండి, అలా బాగా కలిపిన తర్వాత మనం బకెట్కి అయితే అప్లై చేస్తాము. అప్లై చేసేసి అంచుల్లో గట్ట ఏ బ్రష్తో ఇలాగ ఇందాక ముందే చూపించాను కదండి, ఆ బ్రష్ పెట్టి రబ్ చేస్తాము. చూడండి, ఓన్లీ ఇంకా కొంచెం ఉంది కదండి, దానికైతే ఇంకా ఇలా పెట్టి రబ్ చేస్తాను చేయితో. ఇంకా వన్ సైడ్ ఉంది చూడండి, టూ సైడు, వన్ సైడ్ అయిపోయింది, టూ సైడ్ అంటే మీకు ఎలా చేస్తున్నానో చూపిద్దామని వన్ సైడ్ చేసి చూపించాను. మురికి అనేది ఎలా పోతుందో ఒక టెన్ మినిట్స్ అలా ఉంచాలి. చూడండి, బాగా క్లీన్ అయిపోతుంది కదండి. దీనికైతే మంచి రిజల్ట్ వస్తుందండి ఫ్రెండ్స్.
పెద్ద పెద్ద బ్లూ కలర్ డ్రమ్ములు ఉంటాయి కదండి, వాటర్ పట్టుకునేవి. ఎక్కువ ఫంక్షన్లో గట్టా ఇక్కడక్కడ పెద్ద డ్రమ్ములు ఉంటాయి కదండి. అవి మనం ఫంక్షన్కి వాడే ముందు, వాటర్ పట్టుకునే ముందు ఇలాగా ముందు రోజు ఇలా క్లీన్ చేసేసి, అప్పటికప్పుడన్నా క్లీన్ చేసి కాసేపు ఆరబెట్టి వాటర్ అనేది పట్టుకుంటే చాలా బాగా నీట్గా కనిపిస్తాయండి. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు కూడా మంచి డ్రమ్ములో నీట్గా ఉంది, వాటర్ అది పట్టారు అనేసి అనుకుంటారు కదండి. చూడండి వెనకాల వైపు కూడా ఎంత మురికిగా ఉందో. ఆ ట్యాన్ అంతా పోవటానికైతే ఇలా చేస్తే చాలా బాగా రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. చూడండి చాలా బాగా క్లీన్ చేసేస్తున్నాను కదండి. మీకు నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇది హార్పిక్ అనేది ఆ బాత్రూంలోనే యూజ్ చేస్తాం కదండి. ఈవిడేంటి ఇవన్నీ చేస్తుంది ఆ బా బాత్రూంలో వాడుకునే ఈ ప్లాస్టిక్ బకెట్లకి అనేసి అనుకుంటున్నారా? ఓన్లీ బాత్రూమ్స్కి వాడుకునే బకెట్లు, బయట వాడుకునే డ్రమ్ములు, టబ్బులు, ఇలాంటి ప్లాస్టిక్ మగ్గులు ఉంటాయి బయట వాడుకునే వాటికి మాత్రమే నేను యూజ్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలా చిరాగ్గా ఉన్నాయండి బకెట్లు అయ్యి. ఎప్పుడూ సోప్ వేసి అంట్లు సోపుతో తోముతూ ఉంటాం కానీ అంత నీట్గా రాలేదండి. దీంతో అయితే చాలా బాగా రిమూవ్ అయిపోయింది మురికి అనేది. ఇలా వంట సోడా నిమ్మరసం వేసి చేస్తే బాగుంటుంది, కొంచెం నీట్గా కనిపిస్తుంది అనేసి ఇలా చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత మురికి ఉందో అంచుల్లోనైతే, లోన ఇరికిట్లోన మరీ బ్రష్ పెట్టి రుద్ది రుద్ది ఉండాల్సి వస్తుంది. కానీ ఇది పెట్టేసి అలా రబ్ చేసి వదిలేస్తాను, కాసేపట్లో మురికి అంతా వచ్చేస్తుందండి. వాటర్ వేసి కడిగేస్తాను. ఏదో ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేయాలనిపించింది, చేశాను. ఈ మధ్యలో అయితే వీడియోలు చేయడానికి అస్సలు వీలు కుదరట్లేదండి. నిన్న చేయలేదండి, మొన్న కూడా చేయలేదు. చేద్దామనే టైంకి ఇంట్లో పనులే సరిపోతున్నాయి ఫ్రెండ్స్. అందుకని నేనేం పనులు చేయలేకపోతున్నాను. కొన్ని రోజులు చేసి ఒక రోజు మానేసి అలాగా చేస్తున్నా ఫ్రెండ్స్. వీలుని బట్టి చేసుకుంటున్నాను. ఇంతకుముందు వాచ్ అవర్ అంతా వన్ ఇయర్ అయ్యగానే డిలీట్ అయిపో అదే వాచ్ అవర్ అంతా తీసేస్తారు కదండి యూట్యూబ్. ఇప్పుడు కొత్తగా మనకు యాడ్ అవుతుంది వాచ్ అవర్ అనేది, టైం అనేది. ఇప్పుడు ఫ్రెష్గా కొత్త సంవత్సరం కదండి. ఇప్పుడు మనం ఏ నెలలో అయితే స్టార్ట్ చేసామో ఈ సంవత్సరం, ఆ సంవత్సరం వరకు అయితే మనకు వాచ్ అవర్ అలా ఉంటుందండి. మళ్ళీ వన్ ఇయర్ దాటగానే మనకు వాచ్ అవర్ అనేసి మళ్ళీ మనకు టూ త్రీ త్రీ థౌజండ్ కానీ ఫోర్ థౌజండ్ కానీ వస్తే మనకు బాగుండేదండి వాచ్ అవరు. కానీ నాకు రాలేదండి, టూ థౌజండ్ కూడా రాలేదు ఈ సంవత్సరం. ఓన్ వాయిస్తో చేస్తేనే మనకు రిజల్ట్ అనేది వస్తుంది అంటండి. కానీ ఓన్ వాయిస్తో లాంగ్ వీడియోస్ ఎక్కువ చేయాలంటండి. నేనైతే చేయలేదు, తక్కువ వీడియోస్ చేశాను. ఏం వీడియోలు చేయాలన్నా వీలు కుదరట్లేదు. చిన్న షార్ట్ వీడియోస్ సరిగ్గా చేయలేకపోతున్నాము. అప్పటికప్పుడు ఏదో వచ్చింది చేసేస్తున్నాను ఫ్రెండ్స్, అందుకని వీలు కుదరక చేయలేకపోతున్నాను. ఈసారి లాంగ్ వీడియోస్ కూడా చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. ఏదో చిన్నవి నాకు వచ్చినవి చేసి చేస్తాను ఫ్రెండ్స్. నచ్చితే మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే లేదు. మంచి కామెంట్స్ ఉంటే పెట్టండి. చాలామంది ఏదో అలా చేస్తున్నాను చూస్తున్నారు, లైకులు కొడుతున్నారు. కామెంట్స్ కూడా కొంచెం మంచిగా పెట్టండి ఫ్రెండ్స్. చూడండి బకెట్ అయితే ఎంత క్లీన్ అయిపోయిందో చూసారు కదా. చూడండి చేత్తోనే ఓన్లీ చేత్తో రబ్ చేసి వాటర్ వేసి కడిగేస్తున్నాను. ఓన్లీ అంచుల్లోనే మాత్రమే ప్రెస్ పెట్టి క్లిక్ రబ్ చేశాను. చూడండి ఎంత బాగా అయితే అంత బాగా మురికిపోయింది. మీకే చూసారు కదా ఫ్రెండ్స్. ఇలాగ మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చిందో రిజల్ట్ అనేది మీరే చూస్తున్నారు కదా. నాకైతే చాలా బాగా నచ్చింది, ఇలా చేశాను. ఎంత బా ఓన్లీ బాత్రూమే క్లీన్ అవుతుంది కానీ బకెట్లు కూడా క్లీన్ అవుతాయని ఇప్పుడు తెలిసింది ఫ్రెండ్స్. చూడండి, అందుకని కొంచెం ఇలా వా నిమ్మరసం వంట చోడేసి చేశాను. రిజల్ట్ అయితే బాగా వచ్చినాయి కదా ఫ్రెండ్స్. ఎంత బాగా ఉందంటే చూడండి, బకెట్ తలతలలాడిపోతుంది. ప్లాస్టిక్ బకెట్లు అనేవి మురికి మురికిగా బయట తిప్పుతూ ఉంటాం, వాటర్ కోసం అటు ఇటు బాత్రూమ్కి వాడుతూ ఉంటాము, ఇంట్లో పనులకి కొన్ని వాటికి వాటర్ ఎక్కువ వాడతాం కదా ఫ్రెండ్స్, మగ్గులు ఇవన్నీ. చూడండి అంత బాగా క్లీన్ అయిపోయిందో.
నాకెందో ఇలా చేయాలనిపించింది కొంచెం, అందుకని ఇలా చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా రిమూవ్ అయిపోయిందో మురికి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ.